నమస్తే, welcome to adn news. తాటాకు చప్పుళ్లకు కుందేళ్లు బెదిరే రోజులు ఏనాడో పోయాయని ప్రశాంతంగా ఉన్న ఆళ్లగడ్డలో అందరినీ రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదని ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అహోబిలంలో బ్రహ్మోత్సవ ఏర్పాట్లను వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డితో కలిసి శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఇటీవల అహోబిలంకు వచ్చి అహోబిలంలో అభివృద్ధి అంతా తానే చేశామని గొప్పలు చెప్పుకోవడం ఎంత విడ్డూరంగా ఉందో అని విమర్శించారు. 2014 నుండి 2019 వరకు మంత్రిగా పనిచేసి కనీసం ఆళ్లగడ్డకు ఒక రోడ్డు కూడా వేయలేకపోయారని అన్నారు. తమ ప్రభుత్వ హయాంలో అహోబిలానికి రోడ్డు నిర్మాణంతో పాటు సీసీ రోడ్లను, మాడ వీధుల అభివృద్ధి ఇంత కళ్ళు కట్టినట్టు కనిపిస్తూ ఉంటే ఏమీ అభివృద్ధి చేయలేదని ఎలా విమర్శిస్తారని గంగుల ప్రశ్నించారు. ఈ ఏడాది బ్రహ్మోత్సవాలలో తాటాకు చలవ పందిళ్లు కూడా యాత్రికులకు వేయలేకపోయారని అన్నారు. ఎక్కడో స్థానికులు కానీ వ్యక్తులను ఎక్కడ తెచ్చిపెట్టి ప్రతి పనికి కమిషన్లు నిర్ణయించి దోపిడీ వ్యవస్థకు తెర తీశారని విమర్శించారు. తిరుమల లడ్డు గురించి మాట్లాడుతున్న తెలుగుదేశం నాయకులకు అహోబిలం క్షేత్రం కనపడలేదా అంటూ ప్రశ్నించారు. చివరకు దేవుడికి కూడా వారం రోజుల పాటు నైవేద్య ప్రసాదాలు అందకుండా నీచ స్థితికి ఒడిగట్టారని గంగుల ధ్వజమెత్తారు. తమ ప్రభుత్వ హయాంలో ఆళ్లగడ్డలో 40 సంవత్సరాల తర్వాత గంగా జాతర కార్యక్రమాన్ని ప్రశాంత వాతావరణంలో నిర్వహించామని, అదే అహోబిలం నరసింహస్వామి పార్వేటలో ఎంత ఉద్రిక్తత చేశారో అందరికీ తెలుసు అని, చివరకు దేవుని పల్లకి ఎక్కడ వెళ్లాలో కూడా శాసించే పరిస్థితికి వెళ్లారని అన్నారు. టెండర్లు వారే పాడుకొని కనీసం టెండర్లలో వచ్చిన డబ్బును కూడా ఖర్చు చేయలేని పరిస్థితికి ఒడిగడుతున్నారని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి వ్యాఖ్యానించారు. ఇక చివరకు అహోబిలం దేవుని మాన్యాలను కూడా వారే అనుభవిస్తూ గుత్తలు కూడా చెల్లించడం లేదని విమర్శించారు. అహోబిలం దేవస్థానం ఇప్పుడు ప్రభుత్వ పరిధిలో లేదని సుప్రీంకోర్టు మఠం ఆధీనం చేసినట్టు తీర్పు ఇవ్వడం జరిగిందని అందరికీ తెలుసు అన్నారు. అయితే ఇక్కడ ఉద్యోగులు ఏదైనా తప్పు చేస్తే వారికి పనిష్మెంట్ ఇచ్చే అధికారం కేవలం మఠం అధికారులకే ఉండగా ప్రభుత్వం పరిధిలో లేకపోయినప్పటికీ వారి పెత్తనం చెలాయిస్తూ ఉద్యోగాలకు కమిషన్లు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఈ ప్రాంతం కూడా కాని వ్యక్తి ఇక్కడికి వచ్చి పెత్తనం చెలాయిస్తున్నారు, చివరికి విలేకరులను సైతం బెదిరింపులకు గురి చేస్తున్నారని, పేపర్లో మా గురించి రాస్తే వారి అంతం చూస్తామని కూడా బెదిరిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే గంగుల విమర్శించారు. ఒక్కసారి అలా చేసి చూడండి, మీకు తెలుస్తుంది అంటూ ఎమ్మెల్యే గంగుల సవాల్ విసిరారు. ప్రశాంతంగా ఉన్న ఆళ్లగడ్డను అల్లకల్లోలం చేస్తే చూస్తూ సహించేది లేదని హెచ్చరించారు. సనాతన ధర్మ పరిరక్షకుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ? అహోబిలం దేవస్థానంలో ఎన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారని వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి విమర్శించారు. ఒకవైపు ఆయన సనాతన ధర్మం గురించి ఊదరగొడుతున్నారని, మరి అహోబిలం ధర్మం గాడి తప్పితే సనాతన ధర్మ పరిరక్షకుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారంటూ ప్రశ్నించారు.
అహోబిలం బ్రహ్మోత్సవాల సందర్భంగా అహోబిలంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా చూడ్డానికి రావడం జరిగింది. గత వారం రోజుల కింద ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వచ్చి మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దోచుకుంది, అహోబిలానికి ఏదైనా చేసుంటే నేనే చేశాను, ఎవరు ఏం చేయలేదని చెప్పి మాట్లాడడం జరిగింది. కనీసం 2014 నుంచి 19 వరకు మంత్రిగా ఉండి అహోబిలానికి రోడ్డు కూడా వేయలేకపోయినాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ రోడ్డు వేయడం జరిగింది. అహోబిలానికి ఈరోజు ఈ నిలబడిన మాడవీధులు కానీ, ఈరోజు అక్కడ ఉన్న మనకి అహోబిలం ఎంట్రన్స్ నుంచి ఈడి వరకు వేస్తున్న సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఈరోజు ఎలా సిగ్గు లేకుండా వచ్చి మేము చేసినాము, మేము అధికారంలో ఎలా చెప్పుకోబుద్ధి వస్తుంది? ఈరోజు ఈ ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ ప్రాంతం కాదు, ఈ ఊరు కాదు, ఈ జిల్లా కాదు, ఎక్కడోడో ఒకడు వచ్చి ఇక్కడ కూర్చొని ప్రతి దానికి కమిషన్ డిసైడ్ చేసి ప్రతి దానికి ప్రజల్ని ఏపుకొని తినే పరిస్థితికి వచ్చాడు. రుజువులతో సహా నేను చూపిస్తాను కావాలంటే ఈరోజు ఏ విధంగా అతను బిహేవ్ చేస్తున్నాడో. ఇక్కడ వచ్చి అట్లాంటి వ్యక్తుల్ని పెట్టి వాళ్ళు మా తరపున ఇక్కడ హ్యాండిల్ చేస్తారని మీరే చెప్తా ఉన్నారు వచ్చి. ఈరోజు మీరు వచ్చి మేము ఏదో చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఈరోజు మీరు తిరుమల లడ్డు తిరుమల లడ్డు అని చెప్పేసి రాష్ట్రం అంతా ఊగిపోయి ఏదో అన్యాయం జరిగింది, అది జరిగింది. ఈరోజు అహోబిలంలో వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనత ఇది. వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనత ఇది. పోయిన సంవత్సరం వేలాలు వాడితే టెంపుల్కి సంబంధించిన భూములు సంవత్సరం నుంచి ఈ రోజుకి వేలం డబ్బులు కట్టలే. ఆ డబ్బులు ఎవరు తింటున్నారు, ఎవరి దగ్గర ఉన్నాయి? ఒకసారి ఆలోచన చేయండి ఎక్కడికి పోతున్నారు అని చెప్పేసి. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటా మళ్ళా వచ్చి మేమే చేసింది ఏమని కోరుతా ఉన్నా. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లలో 40 ఏళ్లలో జరగని గంగ జాతర ఆళ్లగడ్డలో జరిపించినాం. మరి ప్రతి సంవత్సరం జరిగే పారువేట ఈ సంవత్సరం జరగాలంటే ఆళ్లగడ్డలో ఎంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడిందో మీ అందరూ కూడా గమనించినారు. ఆఖరికి స్వామి ఎక్కడికి పోవాలి మీరు డిసైడ్ చేస్తారా? మీరు డిసైడ్ చేస్తారా స్వామి ఎక్కడికి పోవాలా, ఎవరింటికి పోవాలా అని? అది ఎప్పుడో అనాదిగా ఆచారంగా తెలుపులు ఉన్నాయి, ఆ తెలుపుల ప్రకారం దేవుడు వెళ్తూ ఉంటాడు. అది కూడా మీరు డిసైడ్ అయ్యే స్థాయికి మీరు వెళ్తున్నారంటే ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది, ఖచ్చితంగా తీసుకెళ్తాం, దీని మీద పోరాటం చేస్తాం. అహోబిలం అనేది ఫస్ట్ ఇక్కడ లోకల్ వాళ్ళది, ఇక్కడ అహోబిలం వాళ్ళకి సంబంధించింది, ఈ ఆళ్లగడ్డకు సంబంధించిన ప్రతిష్టాత్మక దేవస్థానము. దీని ప్రతిష్టకు భంగం చేకూర్చడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఎవరిని కూడా టాలరేట్ చేసే పరిస్థితి ఉండదు. ఆఖరికి విలేకరులను బెదిరిస్తున్నారు, నువ్వు పేపర్లో రాస్తే నీ అంత చూస్తా అంటాడంట. వాంది ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు, ఈ ఊరు కాదు, ఈ స్థలము కాదు, వాడు విలేకరులను బెదిరిస్తాడు, నువ్వు రాస్తే నీ అంత చూస్తా అంటాడు. ఒకసారి చూడమని కోరుతా ఉన్నాను. చూస్తే అతనికి కూడా ఆళ్లగడ్డ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. ఆళ్లగడ్డ ఈరోజు ఎంతో ప్రశాంతంగా ఉంది, అదే విధంగా ఉండాలని.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఈరోజు మహిళా దినోత్సవం చేసుకునే అర్హత కూడా లేదు. ఎందుకంటే మహిళలని నిట్ట నిలువున మోసం చేసిన ప్రభుత్వం ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. అమ్మఒడి అన్నారు, మహిళలకి ఏమీ చేయలేదు. ఈరోజు ఇంటింటికి సిలిండర్లు ఇస్తామన్నారు, తూతూ మంత్రం కింద చేసినారు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ఎక్కడ ఉంది? ఈరోజు సిగ్గు లేకుండా మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు.
ముందు మహిళలకి ఏదైనా చేయాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడేవాళ్ళు? మహిళలు మిస్సింగ్, మహిళలకు భద్రత లేదన్నారు. ఈరోజు నేను ఒకటే సూటిగా సవాల్ ఇస్తున్నా, మీరు ఈరోజు మా నంద్యాల జిల్లాలోనే ఇంకా ఎక్కడో ఎందుకు, ఈరోజు నందికొట్కూరులో ఒక మహిళ మిస్ అయితే, ఒక చిన్న పాపని అత్యాచారం చేసి మిస్ అయితే ఈ రోజు కూడా తనని ట్రేస్ అవుట్ చేయలేని బాడీని కూడా కనీసం ఎక్కడుందని కూడా ట్రేస్ అవుట్ చేయలేని పరిస్థితిలో, దిక్కుమాలిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మీకు ఏ నైతిక హక్కు కూడా లేదు మహిళల గురించి మాట్లాడే హక్కు కానీ, మహిళలను ఓన్ చేసుకునే హక్కు కూడా కాదు. గతంలో మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మహిళలకి ఎంత న్యాయం చేశాడు, ప్రతి మహిళలకి ఎన్ని అందుబాటులోకి వచ్చాయి. సో ఈ ప్రభుత్వం పూర్తి ఫెయిల్ ఆ విషయంలో ముందు చెప్పాలంటే.
దినోత్సవం పురస్కరించుకొని ప్రతి మహిళా అక్క చెల్లెమ్మకు కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మహిళల
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈరోజు దేవాదాయాల పరిస్థితి ఎంత దరిద్రంగా తయారైందంటే, ఈరోజు మన అహోబిలంలో చూడండి పరిస్థితి, ఎక్కడ చూసినా దోపిడీ. ఈరోజు లడ్డూ కాన్ నుండి ఎత్తుకుంటే ఆఖరికి తలలీలలో డబ్బులు కూడా తినే పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు మన అహోబిలంలో ప్రతి ఒక్క దానికి అవినీతే. ఈరోజు షాప్ పెట్టుకోవాలన్నా టెండర్లు జరిగినా కూడా ప్రతి ఒక్కటి అవినీతే. మనం చూస్తున్నాం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఓ అని గింజుకున్నారు, సనాతన ధర్మాన్ని కాపాడుతాను, సనాతన ధర్మాన్ని కాపాడుతాను అన్నాడు. ఎక్కడున్నాడు ఆ సనాతన ధర్మ రక్షకుడు? ఏమైపోయినాడు? ప్రతి ఒక్కదాన్ని ఈరోజు కాపాడుతానన్నాడు. ఈరోజు ఆళ్లగడ్డలో జరిగే అవినీతి, అహోబిలంలో జరిగే అవినీతిని కనీసం ఆయన కళ్ళకు పడుతుందా? ఈరోజు తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు ఈరోజు చేసే దోపిడీ ఎంత దరిద్రంగా తయారైంది. మాటకు ముందు సనాతన ధర్మం అంటాడు. ఈరోజు